హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? విజయవాడలో వరదలు రావడం వల్ల చాలా ఏరియాస్ అయితే అతలాకుతలం అయిపోయాయి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అయితే సెట్ అవుతుంది. హోప్ ఇది త్వరగా సెట్ అయ్యి మొత్తం అంతా కోలుకోవాలని అయితే కోరుకుంటున్నాను. మేము కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే వచ్చేసాము. ఇంకా ఫ్లడ్ ఎఫెక్టెడ్ పీపుల్కి ఏదో ఒకటి చేద్దాము, ఎంతో కొంత హెల్ప్ అన్న చేద్దామని ఒక ఇనిషియేటివ్గా అయితే తీసుకున్నాము. మేము సెప్టెంబర్ 8న ఒక వీడియో అయితే పోస్ట్ చేసాము. ఇలా ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నాము, ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి అని చెప్పి.
మాకు వన్ డేలోనే కొన్ని ఫండ్స్ అయితే వచ్చాయండి. ఆ ఫండ్స్ అయితే అలా పక్క నుంచి మా వారు అండ్ బావగారు కూడా కొంత అమౌంట్ అయితే వేసుకున్నారు. ఇంకా మొత్తం అమౌంట్తో ఏదో ఒకటి చేద్దామని అయితే అనుకున్నారు. ఏపీ గవర్నమెంట్ అయితే గ్రాసరీస్ అవన్నీ ఇస్తున్నారు కదా, సో అందుకే ఇంకా ఫ్రూట్స్ ఇద్దామని అయితే ఫిక్స్ అయ్యారనమాట. ఫ్రూట్స్ లో వచ్చేసి యాపిల్ అండ్ బత్తాకాయలు అయితే తీసుకున్నారు. వాటితో పాటు బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇద్దామని బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నారు.
ఫుడ్లో వచ్చేసి ఇంకా ఫ్రూట్స్ అని అయితే అనుకున్నాము. ఇంకా వాటర్ బాటిల్స్ తీసుకుందాము అన్న టైంకి మాకు తెలిసిన సుబ్బారావు అంకుల్ అయితే వాటర్ బాటిల్స్ అన్ని కూడా డొనేట్ చేశారు. ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. మొత్తం అయితే ప్యాకింగ్ చేశారు. ఒక్కొక్క కవర్లో మూడు మూడు వేశారనమాట. యాపిల్ 3 అండ్ బత్తాకాయలు 3 వేశారు. అండ్ ఒక బిస్కెట్ ప్యాకెట్, వాటర్ బాటిల్.
మా హౌస్ అయితే కొంచెం చిన్నగా ఉంటుంది కదా, ఇంకా పిల్లలతో ఈ ప్యాకింగ్ అది కొంచెం ఇబ్బందిగా ఉంటుందని సుబ్బారావు అంకుల్ వాళ్ళ ఇంట్లోనే ప్యాకింగ్ చేసేసారు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఇంకా మొత్తం ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేసేసారు. మొత్తం 4 సంచులు అయితే అయ్యాయి ఫ్రూట్స్ వరకే. ఇంకా ప్యాకింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని ఒక పక్కన పెట్టి ఇలా అయితే సర్దేసుకున్నారు. మొత్తం 200 కవర్స్ దాకా అయితే వచ్చాయి. అండ్ వాటర్ బాటిల్స్ కూడా ఒక సైడ్ కి అలా పెట్టేసుకున్నారు. వాటర్ బాటిల్స్ ఏంటంటే కవర్ తో ఇచ్చినప్పుడు విడిగా వాటర్ బాటిల్ అలా ఇచ్చేద్దాం అన్నట్టుగా ఇంకా అన్ని అలాగే ఉంచేశారు, కొంచెం తీసుకోవడానికి వీలుగా ఉంటుందని. ఎప్పుడైనా ఏదైనా చేద్దామని మనం అనుకున్నప్పుడు మన ఒక్కళ్ళ వల్ల అయితే ఎప్పుడు అవ్వదండి, ఎవరో ఒకళ్ళ సపోర్ట్ కంపల్సరీ ఉండాల్సిందే. ఇంటర్నల్ గా మీ నుండి మాకు ఫండ్స్ రావడం వల్ల మేము ఎంతో కొంత వేసుకుని అయితే మేము ఇక్కడ దాకా వచ్చి చేయగలిగాము. అండ్ ఎక్స్టర్నల్ గా కూడా శ్రీ వాళ్ళ ఫ్యామిలీ, సాయి అన్నయ్య, డ్రైవర్ అన్న అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. సో ఒక్కళ్ళ వల్ల అయితే ఏది కాదండి, ఇదనే కాదు ఏదైనా కానీ ఫ్యామిలీస్ లో ఒకరికొకళ్ళు సపోర్ట్ చేసుకుంది ఏ పని కూడా అవ్వదండి. ఒకరికొకళ్ళు సపోర్ట్ కంపల్సరీ ఉండాల్సిందే.
మాకు డ్రైవర్ అన్న కూడా చాలా హెల్ప్ చేశారు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అడిగిన వెంటనే వస్తా అని చెప్పారు. ఈ రోజుల్లో ఇలా ఎవరుంటారు చెప్పండి. ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్ అన్ని కూడా ట్రక్ లో పెట్టేశారు. ఇంకా పంచడానికి అయితే స్టార్ట్ అయిపోతున్నారు.
నాకు కూడా వాళ్ళతో వెళ్ళాలనిపించింది, బట్ పిల్లలతో కుదరదు కదా, ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి ఇంట్లో అయితే ఉన్నాను. ఇంకా అత్తమ్మ, బావగారు, ఆయన అయితే వెళ్ళారు. మా హౌస్ నుంచి అయితే ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్ళిపోవచ్చు, బట్ ఏంటంటే అక్కడ వర్క్ జరుగుతుంది కదా, ఇంకా అందుకే అటు ఎలో చేయలేదన్నమాట. ఇంకా వారధి వైపు నుంచి అయితే వెళ్తున్నారు. బుడమేరు వంతెన మీద నుంచి అజిత్ సింగ్ నగర్, ప్రకాష్ నగర్ అటువైపు అయితే వెళ్ళారు. అండ్ వాటర్ పైప్స్ లో నుంచి ఇంక ఇలా వాటర్ అయితే తీసేస్తున్నారు. చాలా మంది నేను చూశాను కామెంట్ సెక్షన్స్ లో గానీ, అంటే మా వీడియో కనే కాదు వేరే వీడియోస్ చూస్తూ ఉంటాను కదా, వాటికి కూడా అంటున్నారు
వాటర్ అనేవి తగ్గిపోయినాయి కదా, ఇంకెందుకు మీరు ఇలా చేస్తున్నారు, ఇంకా అంతా సెట్ అయిపోతుందని. ఒకసారి అంటే స్టార్టింగ్ వైపే చూస్తున్నారు అందరూ. ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి, వాటర్ అయితే అలాగే ఉన్నాయి. షాప్స్ కానీ ఏమీ ఓపెన్ చేయకుండా వాళ్ళకి సరుకులు అందక ఎంత ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది స్టార్టింగ్ ఏరియాస్లో వరకే పనిచేసి ఇంకా వెళ్ళిపోతున్నారు. లోపల ఏరియాస్లో ఎలా ఉంది ఏంటి సిచ్యువేషన్ అని కూడా పట్టించుకోవట్లేదు. అక్కడ పోలీసులు కూడా చెప్పారనమాట, వాంబే కాలనీ అటువైపు అయితే ఎవ్వరూ సరిగ్గా పంచట్లేదు అని చెప్పి. ఇంకా మేము వాంబే కాలనీలో ఇద్దామని అయితే ఫిక్స్ అయ్యి ఇంకా వాంబే కాలనీలో అయితే ఇస్తున్నారు. ఒక్కసారి వాళ్ళ ఆకలి బాధలు చూడండి. నేను రా క్లిప్ అయితే అలాగే ఉంచేస్తాను. అన్నా అన్నా అని అరుస్తూ నాకైతే చాలా బాధ అనిపించింది. చూస్తున్నారు కదా ఎంతమంది ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా అల్లాడుతున్నారు. నాకైతే వీడియో చూస్తుంటేనే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అసలు ఎంతలాగా వెనకాల పడ్డారో ఫుడ్ కోసం. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఎవరికి రాకూడదని అయితే కోరుకుంటున్నాను. సో మీరు కూడా మీ వంతు సహాయం చేయాలనుకుంటే స్క్రీన్ మీద స్కానర్ పెడతాను, మీకు తోచినంత అయితే సహాయం చేయండి.
10 రూపాయలైనా 20 రూపాయలైనా మీ వంతు సహాయం కనుక చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి స్కాన్ చేయండి. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుందాం.
వాంబే కాలనీలో పనిచేసిన తర్వాత ఇంకా రాజీవ్ నగర్, ఉడా కాలనీ అటువైపు అయితే వెళ్ళారు. అటు చుట్టుపక్కల కూడా మాకు చాలా మంది చుట్టాలు ఉన్నారు, వాళ్ళని పలకరిద్దామని అయితే వెళ్ళారు. ఫస్ట్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. స్టార్టింగ్ లో సింగ్ నగర్ అటువైపు అయితే వాటర్ పోయాయి, కానీ ఇంకా లోపల ఉన్న ఏరియాస్ లో అయితే వాటర్ అయితే ఇలానే ఉన్నాయి. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే మోకాళ్ళ లోతు వరకు అయితే వాటర్ ఉన్నాయి. అటు చుట్టుపక్కల ఏరియా మొత్తం అంతా కూడా వాటరే అన్నమాట, ఇంకా తగ్గలేదు. ఈ ఒక్క ఏరియానే కాదు, ప్రతి ఏరియాలో కూడా ఇలానే ఉన్నాయి. ఏదో 1-2 ఏరియాస్లో అయితే వాటర్ తగ్గాయి, కానీ చాలా వరకు అయితే ఇలానే ఉన్నాయి. అండ్ ఇంకా కొన్ని ఏరియాస్లో ఇంతకన్నా ఎక్కువ లోతు అయితే వాటర్ ఉన్నాయన్నమాట. హోప్ ఇదైతే త్వరగా తగ్గిపోవాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ హౌస్ కూడా చూపిస్తాను ఎంత దారుణంగా అయిపోయిందో. మానసికంగా కానీ ఇంకేదైనా కానీ ప్రతి దాంట్లో చాలా మంది అయితే ఎఫెక్ట్ అయ్యారండి. అసలు చూస్తుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. ఇంట్లో ప్రతిదీ కూడా చెల్లా చెదురుగా అయిపోయాయి. కొన్ని అయితే అసలు మనం వాడుకోవడానికి కూడా లేకుండా అయితే అయిపోయాయి, అంత ఇదిగా ఉన్నాయి. మా పిన్ని వాళ్ళకైతే మార్నింగ్ 10:30 11 ఆ టైంకి వాటర్ రావడం స్టార్ట్ అయ్యాయి. బట్ మా వదిన వాళ్ళకైతే ఎర్లీ మార్నింగ్ 5:30కే వచ్చేసాయంట వాటరు. ఇంట కాళ్ళ దగ్గర వాటర్ ఉన్నాయని పడుకుని లెగిసి చూసేపాటికి మొత్తం అంతా ఇల్లంతా వాటరే.
ఇంకా గబగబా పైనింటి వాళ్ళకి తలుపులు కొడితే ఇంక ఓపెన్ చేసి వచ్చేయమంటే గ్యాస్ స్టవ్ గ్యాస్ బండ తీసుకుని వెళ్ళి కిందకు వచ్చి చూసేపాటికి ఇంకా పీకల్లో దాకా నీళ్ళు వచ్చేసాయంట. ఇంకేవి సామాన్లు తీసుకోకుండా గబగబా పైకైతే వెళ్ళిపోయారు. అసలు ఎంత దారుణమో కదా, ఇప్పటిదాకా ఎప్పుడు ఇలా అవ్వలేదు. అసలు సామాన్లు కూడా సర్దుకోలేనంత గబగబా వచ్చేసాయంటే చూసుకోండి ఎంత దారుణంగా వచ్చుంటాయో. కొంతమందికి అయితే అసలు పై ఫ్లోర్స్ కూడా లేవు. ఇండివిజువల్ హౌసెస్లో ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే అసలు చాలా దారుణం అయిపోయింది. ఎంతో మంది ప్రాణ నష్టం అయితే జరిగింది. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు రూపాయి రూపాయి దాచుకుని ప్రతి వస్తువు ఎంతో ఆలోచించి అయితే కొంటారు. ఫ్రిడ్జ్ కానీ, టీవీ కానీ, వాషింగ్ మెషిన్ కానీ ప్రతిదీ. అసలు అలాంటివి ఎంతమంది ఇళ్లలో పాడైపోయాయో, ఆర్థికంగా చాలా అయితే నష్టపోయారు. అసలు కొన్ని అయితే రోడ్ మీద అలా పడేసి ఉన్నాయంట. ఇంకా అసలు రోజు కూలి పనికి వెళ్ళే వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. మాలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఇంకెవరైనా కానీ సపోర్ట్ చేయాలనుకుంటే మా ద్వారా కానీ ఫండ్స్ రూపంలో కానీ మేము కొంత అయితే సపోర్ట్ చేయగలము. అండ్ ఇంకా పెద్ద ఎత్తున సపోర్ట్ కనుక రావాలనుకుంటే అది కేవలం గవర్నమెంట్ వల్ల మాత్రమే అవుతుంది. పిన్ని వాళ్ళ ఇంట్లో వాటర్ అయితే 1 వీక్ వరకు అలానే ఉన్నాయి. ఒక 2 డేస్ నుంచే కొంచెం తగ్గాయి అన్నమాట. ఇంకా పూర్తిగా నిన్ననే తగ్గి ఇంక ఇలా అయితే ఉందన్నమాట. చాలా వరకు అన్ని థింగ్స్ అయితే పాడైపోయాయి. మాకైతే ప్రతి ఒక్కళ్ళకి హెల్ప్ చేయాలనే ఉంది. బట్ మేము వేసుకోగా ఫండ్స్ రాగా వచ్చినవైతే కొంతమందికి అయితే మేమైతే సపోర్ట్ చేయగలము. ఇంకా ఫండ్స్ ఎక్కువ వచ్చి మేము అయితే కొంత అయితే వేసుకుని ఇంకా ఎక్కువ మందికి అయితే సపోర్ట్ చేయాలని అయితే మేము ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నాం కదా, దానికి అకౌంట్ అయితే మా అత్తమ్మదైతే ఇచ్చాము.
అనుకుంటున్నాము.
అత్తమ్మదైతే మీకు నమ్మకంగా ఉంటుందని చెప్పి. సో అది కూడా మేము ప్రతిదీ ఎవరు ఎంత వేసారనేది కూడా మేము స్క్రీన్ షాట్స్ అయితే తీసి మేము ఇన్స్టా స్టోరీ కింద అయితే పెడుతున్నాము. యూట్యూబ్లో స్టోరీగా అలా పెట్టడానికి అయితే అవ్వదు. సో అందుకే మాక్సిమం అన్నీ కూడా చాలా వరకు మేము ఇన్స్టాలో అయితే పెడుతున్నాము. మీకు ఎవరైనా చూడాలి అని అనుకుంటే ఇన్స్టాలో అయితే చూడండి. డైలీ ఎవరు ఎంత వేస్తున్నారు అని కూడా మేము పెడుతున్నాము. మొత్తం ఇంకా వాటర్ అంతా పోయి సెట్ అవ్వాలంటే ఒక 1 వీక్ టు 10 డేస్ వరకు అయితే టైం పడుతుంది. ఆ తర్వాత కూడా ఇంకా షాప్స్ అన్ని కూడా కొన్ని ఏరియాస్లో అయితే ఓపెన్ అవ్వలేదు, ఇంకా అలానే క్లోజ్ చేసే ఉన్నాయన్నమాట. దానివల్ల కూడా చుట్టుపక్కల వాళ్ళకి సరుకులు అవి తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న డేట్ వచ్చేసి 12th September అన్నమాట. అంటే రేపు 13th సెప్టెంబర్న మళ్ళీ ఫుడ్ డొనేషన్ అయితే చేస్తున్నాము. అది ఏంటి ఎక్కడ అని కూడా నేను డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఈ వరదల వల్ల చాలా ఫ్యామిలీస్ అయితే ఎఫెక్ట్ అయ్యాయి. ఇటు ఫ్యామిలీస్ తో పాటు అటు చుట్టుపక్కల ఉన్న వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలకు కూడా చాలా ఎఫెక్ట్ అయ్యాయి. లాస్ట్ టైం ఇంకా ఫ్రూట్స్ అయితే పంచాం కదా, ఈసారి ఫ్యామిలీస్ కి కాకుండా వృద్ధాశ్రమానికి ఇద్దామని అయితే అనుకుంటున్నాము. సో డొనేట్ చేయడానికి మాకు ఫండ్స్ ఎంత కలెక్ట్ అయ్యాయి అండ్ మేము ఎక్స్ట్రా యాడ్ చేసుకుని అసలు మేము ఏం ఇద్దాం అనుకుంటున్నాము, ఏం డొనేట్ చేసాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే డీటెయిల్ గా షేర్ చేసుకుంటాను. ఇలాంటి పరిస్థితులు ఇంకెప్పుడు రాకూడదు అండ్ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ కూడా త్వరగా సెట్ అవ్వాలని అయితే కోరుకుందాము. పిన్ని వాళ్ళ ఇంట్లో వాటర్ అయితే తగ్గాయి కానీ అండ్ చుట్టూరా చూస్తున్నారు కదా వాటర్ అయితే అలానే ఉన్నాయి. ఇది మాక్సిమం ఒక 1 వీక్ వరకు ఉండొచ్చు అంటున్నారు. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు ఉండి ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యారు. అప్పటికే నైట్ అయిపోయింది. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర వాటర్ ఉన్నాయని చెప్పి ట్రక్ వెళ్ళదేమో అని మా ఇద్దరు అల్లుళ్ళే రోడ్ మీదకైతే వచ్చారు. కాసేపు ఇంకా
మాట్లాడుకుని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయారు. అండ్ అక్కడ రోడ్ మీద కూడా చూస్తున్నారు కదా, ఎంత చెల్లా చెదురుగా అయిపోయాయో. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ అండి. అసలు ఈ సిచ్యువేషన్ ఎప్పుడు నార్మల్ అవుతుందో ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. మేము ఇంకా ఫ్లడ్ ఎఫెక్టెడ్ పీపుల్కి డొనేట్ చేయాలని అయితే అనుకుంటున్నాము. సో మీ వంతు సహాయం కనుక మీరు చేయాలనుకుంటే స్క్రీన్ మీద నేను ఒక స్కానర్ అయితే పెడతాను. దానికి మీకు తోచినంత ఎంతో కొంత అయితే సహాయం చేయండి. హోప్ మా వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో అయితే ఏం డొనేట్ చేసామనేది షేర్ చేసుకుంటాను. Until then stay tuned guys. Thank you all for watching. Bye.